హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి ఇంట్లో నిత్యం వాడుకునే దినుసులలో చేసుకునే వైద్యమే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. ఎటొచ్చి ఏ రకమైన దినుసులు ఏ రోగానికి పనికి వస్తాయో తెలుసుకోవడమే ఈ వీడియో. అయితే తీవ్ర స్థాయిలో రోగాలు విజృంభించినప్పుడు మాత్రం గృహ వైద్యం మనకు తెలీదు. ఈ వైద్య విధానం కేవలం రోగనిరోధక శక్తిని పెంచడానికి, రోగ లక్షణాలు తగ్గించడానికి మాత్రమే ఉపయోగం. ఉదాహరణకు తీవ్రమైన రక్తహీనతతో బాధపడుతున్న రోగి నిత్యము తోటకూరతో భోజనం చేస్తే కొద్ది రోజులలో రక్తహీనత తొలగిపోతుంది. అదేవిధంగా పళ్ళ చిగుళ్ళ నుండి రక్తం కారే వ్యాధికి నిమ్మపండు లేక నారింజ పండు, ఉసిరి వంటి సి విటమిన్ గల ఫలాలను అందిస్తే వ్యాధి నయమవుతుంది. ఇలాంటి చిన్న చిన్న సూత్రాలను తెలిపేదే గృహమే వైద్యశాల. వంటింట్లో ఉండే వస్తువులు కేవలం తినడానికే కాదు, మన ఆరోగ్యాన్ని అవి ఏ విధంగా రక్షిస్తుంటాయి అన్న విషయాన్ని తెలియజేయడమే ఈ వీడియో ఉద్దేశ్యం. మన ఇంట్లో ఉండే దినుసులు ఆరోగ్యపరంగా మనకు ఏ విధంగా ఉపకరిస్తాయో ఈ వీడియోలో మనం చూద్దాం. అయితే ఈ వీడియోలో మీకు మొదటగా పసుపు గురించి, దాని యొక్క ఉపయోగాల గురించి మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. అలాగే మరిన్ని ఔషధ గుణాలను తెలిపే దినుసుల కోసం ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. పసుపు చాలా మంగళకరమైనది. పసుపు జీర్ణశక్తిని సరిచేస్తుంది, ఆకలిని పుట్టిస్తుంది. రోజు కుంకుడు గింజంత పసుపు ఉండలాగా చేసుకొని నీటితో మింగితే సరిపోతుంది. పసుపు కొమ్ముల రూపంలో ఉంటుంది. అలాంటి పసుపు కొమ్ములను కొని మరపట్టించుకుని కానీ దంచి కానీ పసుపును చేసుకుని వాడుకోవాలి. అంతేగాని బజార్లో దొరికే పసుపులో రంగు కోసమే మరి ఇంకేదైనా లాభం కోసమో కల్తీ జరిగే ప్రమాదం ఉంది. అలాంటి కల్తీ పసుపు వాడడం వల్ల సరైన ఫలితాలు రావు. పసుపు కొమ్మును నిప్పులపైన కాల్చి కొద్దిగా కాలిన పసుపు కొమ్మును నమిలితే పంటిపోటు తగ్గుతుంది. పసుపు కొమ్ము నమిలితే నోరు శుభ్రపడుతుంది. నోట్లో పుళ్ళు ఉంటే తగ్గిపోతాయి. పసుపును కామెర్ల వ్యాధికి వాడతారు. కామెర్ల వ్యాధిలో కళ్ళు, చర్మం, మూత్రం అంతా పసుపు రంగులోనే ఉంటాయి. అది వ్యాధి లక్షణం. కప్పుడు పాలల్లో ఒక పసుపు కొమ్మును ముక్కలుగా చేసి వేసి బాగా మరగకాయాలి. అలా మరగబెట్టిన పాలను ఉదయం సాయంత్రం రోజు త్రాగితే క్రమేణా కామెర్ల వ్యాధి తగ్గుతుంది.
వరదలు వచ్చి నీరు కలుషితమైన లేక తిరునాళ్ళు, సంతలు, పుష్కరాలు ఇలాంటి సందర్భాల్లోనూ నీరు కలుషితమై త్రాగడానికి కూడా పనికిరాని సందర్భంలో అలాంటి కలుషితమైన నీటినే త్రాగాల్సి వస్తే కాస్తంత శుభ్రమైన పసుపు వేసి ఆ నీటిని కాచి చల్లార్చి తాగితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. నీళ్ల విరోచనాలు అవుతున్నప్పుడు మామూలు వైద్యానికి తోడుగా పసుపును కుంకుడు గింజంత తీసుకుని నీటితో కలిపి ఉండగా చేసి మింగాలి. ఈ విధంగా ప్రతి పూట చేయాలి. కామెర్ల వ్యాధిలో పసుపును పాలల్లో కలిపి తాగడం వల్లనే కాదు, పసుపును నాలుగు రెట్లు పెరుగు కలిపి రోజూ తింటే తగ్గిపోతాయి. పసుపుకు వేడి చేసే గుణం కలది కాబట్టి దీనిని వాడేటప్పుడు వ్యాధి తీవ్రతను, రోగి బలాన్ని దృష్టిలో ఉంచుకొని వాడడం చాలా మంచిది. కడుపులో ఉన్న అనేక రకమైన అపాయకర క్రిముల్ని ఇది నిర్మూలిస్తుంది. ఇది గొప్ప క్రిమినాశిని. మొలల వ్యాధులలోనూ, పిస్టుల, మధుమేహము వంటి వ్యాధులలో కూడా పసుపు ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా పసుపు గర్భాశయ వ్యాధులలోనూ, మూత్ర వ్యాధులలోనూ చాలా అద్భుతమైన ఫలితాన్నిస్తుంది. శరీరంలో ఉన్న విష పదార్థాలన్నీ వెళ్ళగొట్టే శక్తి పసుపుకు ఉన్నది. అందుచేతనే దీనిని ఆహారంలో వాడతారు. పసుపు కొమ్మును పొడిగా చేసి నిప్పులపైన వేసి పైన వచ్చే పొగను పీలుస్తూ ఉంటే తుమ్ములు రావడం, జలుబుతో ముక్కు నుండి నీరు కారడం ఇలాంటి లక్షణాలు అన్నీ తగ్గిపోతాయి. ముఖ్యంగా వెంట వెంటనే తుమ్ములు రావడం తగ్గిపోతాయి. వేడి నీళ్ళల్లో పసుపు పొడి వేసి ఆవిరి పట్టడం వల్ల తలభారం, జలుబు తగ్గుతాయి. కాళ్ళు చేతులు చల్లబడిపోయి షాకుకు గురైన రోగికి పసుపు పొడిని వెల్లుల్లిని కలిపి మెత్తగా నూరి అరికాళ్లకు, అరచేతులకు రాస్తే రోగి కోలుకుంటాడు. చల్లబడిన శరీరం వేడెక్కుతుంది. పసుపు పొడిని వేడి నీళ్ళలో కలిపి పుళ్ళు, గజ్జి కురుపులు కడుగుతూ ఉంటే అవి త్వరగా మానుతాయి కూడా. ఇది యాంటీసెప్టిక్ లోషన్గా కూడా పనిచేస్తుంది. గజ్జి, తామర, మసూచి పొక్కులు ఇలాంటి వ్యాధుల్లో దురద, మంట, నొప్పి ఉంటే పసుపు, వేపాకు కలిపి నూరి దానిని రాస్తూ ఉండాలి. మనలో చెమట అధికంగా పట్టే వ్యక్తులకు చెమట వలన వారి శరీరం దుర్వాసనతో ఉంటుంది. ఇలాంటి వారు స్నానం చేసేటప్పుడు పసుపు కొమ్ములు, వట్టివేళ్ళు, బావంచాలు, పెసలు, కచ్చూరాలు సమానంగా తీసుకుని బాగా మెత్తగా మరపట్టించి దానితో నలుగు పెట్టుకొని కానీ లేక ఈ పొడిని సబ్బులాగా ఉపయోగించితే చెమట దుర్వాసన పోతుంది.
గోరు చుట్లు ఉన్నప్పుడు పసుపు పొడిని సున్నపు నీటిలో కలిపి కట్టుకడితే గోరు చుట్టు పోటు కూడా తగ్గుతుంది. పాలల్లో మిరియాలు, పసుపు కలిపి పొడి చేసుకొని రోజు రెండు పూటలా తాగితే జ్వరము, దగ్గు, పడిశము కూడా తగ్గిపోతాయి. ఆయాసంగా ఉన్నప్పుడు దాల్చిన చెక్క, జాపత్రి, లవంగాలు, పసుపు కలిపి మెత్తగా దంచి తేనె కలుపుకొని కుంకుడు గింజంత మాత్రలు చేసుకుని రోజు ఉదయం పూట తింటూ ఉండాలి. దీనివల్ల తుమ్ములు, పడిశం కూడా తగ్గుతాయి. కాళ్లకు చిన్న చిన్న గాయాలు అయినప్పుడు పసుపులో కాస్తంత సున్నం కలిపి రాసుకుంటే అవి పెద్ద గాయాలుగా మారకుండా ఉంటాయి. చిన్న పుళ్ళు త్వరగా మాంతాయి కూడా, నొప్పి కూడా తగ్గిపోతుంది. పసుపు కొమ్మును కాల్చితే వచ్చే పొగను కానీ లేక నిప్పులపైన పసుపు వేస్తే వచ్చే పొగను కానీ తేలు కుట్టిన ప్రాంతాన పట్టిస్తే నొప్పి, బాధ తగ్గుతుంది. పసుపు వలన తేలు విష ప్రభావం తగ్గుతుందన్నమాట. మడమశూల అనేది ఒక వయసు వచ్చిన వారిలో చాలామందిలో వస్తుంది. విశ్రాంతి తీసుకొని ఒక్కసారి లేవగానే మడమశూల రావడం, పోటు విపరీతంగా ఉండడం జరుగుతుంది. ఈ సమస్యకు పసుపు పొడి బాగా పనిచేస్తుంది. పసుపు వెన్న కలిపి బిగుతుగా ఉన్న చర్మానికి రాసుకుంటే చర్మం మృదువుగా మారుతుంది. అతిమూత్రాన్ని పసుపు తగ్గిస్తుంది. మధుమేహంలో మూత్రం ఎక్కువగా పోవడాన్ని పసుపు తగ్గిస్తుంది. పెద్ద ఉసిరికాయలు మంచివి తీసుకుని వాటిని కోసి గింజలను వలిచి కండలు ఎండలో పెట్టాలి. బాగా ఎండిన ఉసిరిక వరుగును మెత్తగా దంచాలి. ఆ తర్వాత దానికి సమానమైన పరిమాణములో పసుపు పొడిని కలిపి ప్రతిరోజు మూడు పూటల అర చెంచాడు చొప్పున తీసుకుంటూ ఉంటే మధుమేహం వ్యాధి తగ్గడమే కాక మధుమేహంలో ఉండే ఇతర సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఆల్బుమిన్ పోతూ ఉంటే వారు పసుపు పొడిని కుంకుడు గింజంతా మాత్రలుగా చేసి మూడు పూటలా వేసుకోవాలి. కొందరికి పసుపు రాసుకుంటే పొక్కులు వస్తాయి. అంటే వారికి పసుపు పడలేదన్నమాట. పొక్కులు వచ్చి చర్మం మంట పెడుతూ ఉంటే ఇక పసుపు ఎలా వాడతారు? ఇలా మంట పుడుతూ ఉంటే పసుపు వాడకం ఆపేసి ఆ తర్వాత కాస్త కాస్త చాలా తక్కువ మోతాదులో రాసుకుంటూ మన చర్మానికి అలవాటు చేయవచ్చు. ఆడవారికి నెలసరి దోషాల్ని పసుపు తగ్గిస్తుంది. ప్రతిరోజు ఐదు గ్రాములకు మించకుండా పసుపును చిన్న మాత్రలుగా చేసుకుని వాడుకోవాలి. ఈ విధంగా నెలసరి అయినప్పుడు వాడుకుంటే ఇతర బాధలు పోతాయి. మూర్ఛ రోగులకు తెలివి తెప్పించడానికి ఎండిన పసుపు కొమ్మును నిప్పులపై వేసి కాల్చి ఆ పొగను వాసన చూసేట్లు చేయాలి.
పసుపు కొమ్ములు పచ్చివి తీసుకుని నూరి తలకు పట్టిస్తే తల తిరుగుడు, తల దిమ్ము తగ్గుతాయి. కళ్ళకలక వ్యాధితో పసుపును శుభ్రమైన తెల్లని గుడ్డలో మూటగట్టి ఆ గుడ్డను తడుపుతూ కంటిపైన వేసుకుంటే వ్యాధి త్వరగా తగ్గి కళ్ళమంటలు కూడా పోతాయి. అతిగా వేడి చేసే గుణం ఉంది కాబట్టి అధికంగా వాడితే గుండెను బలహీనంగా చేస్తుంది. ఒకవేళ పసుపు అధికంగా తీసుకుంటే విరుగుడుగా నిమ్మ, నారింజ వంటివి తీసుకుంటే సరిపోతుంది. నాకు తెలిసిన పసుపు గురించి మీకు వివరించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి.